హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇందకు ఈరోజు కొత్తగా నమస్తే చెప్తున్నావు, లేకుంటే లొడ లొడ వాగుతుంటే కదా అని అనకండి. ఏమో చెప్పాలనిపించింది. సర్లే, టిఫిన్ చేశారా లేదా? టైం వచ్చేసి 10 అయిపోయింది. ఓ 10 కాదు, 10:30 అయిపోయింది. టైం 10:30 అయిపోయింది. అందుకోసమే నేనైతే తింటా ఉన్నాను. పాస్తా అండి. నిన్న మొన్న దోశలు వేసాను. దోశలు వేసింటేనక రోజు దోశ అంటది అనేసి ఈరోజు పాస్తా వేస్తే, ఏంది మమ్మీ పాస్తాలో షుగర్ ఎక్కువైపోయింది అనింది. షుగర్ ఎక్కువైపోయింది అంటే కనుక షుగర్ లేకుంటే పాస్తా బాగుండదండి. ఏదో ఒకటి ఇట్లా పేర్లు పెడుతూనే ఉంటారు. కష్టపడి వండుతుంది తినేసి వెళ్దామని ఆ ఆలోచనే ఉండదు. ఏదో ఒక పేర్లు పెట్టడానికి రెడీగా ఉంటారు ఇంట్లో వాళ్ళు. అదే బాగున్నప్పుడు బాగుంది అనేసి అయితే ఇంకా అస్సలు చెప్పారు. తింటా మాట్లాడుతున్నా అనేసి ఏమి అనుకోకండి, అందరు తిందురండి. తిందురమ్మంటే అడ్రస్ అడిగారు. ఊరికే అన్నానులేండి, అదేం కాదు కానీ అందరూ తిందురండి. టేస్ట్ బాగుంది కానీ మా పాప అలా అనేసింది. తింటూ మాట్లాడుతున్నా అనేసి ఏమీ అనుకోకండి. ఎందుకంటే ఈ మధ్య పని ఎక్కువైపోయింది. పని ఎందుకు ఎక్కువైపోయిందంటే పొద్దున 6కు లేస్తానండి. లేచిన నుంచి నేను కొంచెం బ్రష్ చేసుకొని ఇంట్లో పని చేసి టిఫిన్ చేసి పెట్టి ఇంకా ఆ పని ఈరోజు తొందరగా మిషన్ పెట్టుకుందాం అనుకున్నా. అర్జెంటుగా ఒక బ్లౌజ్ అనేది కుట్టేసి ఉండాల్సింది. కుట్టాలి, కుట్టి 4 గంటలకు ఇవ్వాలి. ఇప్పుడు 10:30 అయిపోయింది. ఈ పాటికి బ్లౌజ్ కుట్టేదాన్ని. ఏం చేద్దాం, కూలరు ఒక వారం రోజుల నుంచి పక్కన ఉంది. పక్కన అని కాదు కానీ కూలరు కడిగి పెట్టేశానండి. 10 రోజులు అయిపోయింది వాటర్ వేసేసి. వాడుతూ ఉన్నాం కానీ వారం నుంచి కడగలేదు. మళ్ళీ మళ్ళీ కడగకుంటే అది స్మెల్ వస్తూ ఉంటుంది, మట్టి వాసన అట్లా. కొంచెం వాటర్ వేరే వాటర్ మారుస్తున్నా కూడా స్మెల్ వస్తూ ఉంటుంది అనేసి అయితే ఈరోజు మళ్ళీ కూలరు నేను మళ్ళీ అంటున్నా అనేసి పక్క పల్లెటూరు దాన్ని మాత్రం మాట్లాడుతున్నారు, రాయలసీమ భాష మాట్లాడుతున్నారు అనేసి అంటున్నారు. మాది రాయలసీమనే అండి, ఏం చేస్తాము, భాష ఇప్పుడు మార్చుకోవాలంటే కుదరదు. నేను ఇంట్లో మాట్లాడేది మాట్లాడకుండా వీడియోలో వేరేగా మాట్లాడి చదువుకున్న ముఖ్యంగా ఏంటంటే నేను తింటూ అస్సలు మాట్లాడలేను. చదువుకునే దాని మాదిరి మాట్లాడాలంటే కుదరదు. మనకు వచ్చేది ఆడికి ఆడికి ఐదో క్లాస్ చదువు మందంతా. పని ఎక్కువైపోయింది అంటే కనుక చెప్పాను కదండి, పొద్దున టిఫిన్ చేసుకుని బ్లౌజులు కుట్టేటి వీడికి నా పని కరెక్ట్గా ఆడికి ఆడికి కుదుర్చుకుంటూ ఉన్నాను. ఈ మధ్య మా ఆయన ఒక బుక్ కొనిచ్చాడు నాకు. ఈ బుక్ కొనిచ్చాడు. కొనిచ్చిన తర్వాత చదవకుంటే ఇంకా బాగుండదు కదా. 30 రోజులలో ఇంగ్లీష్ నేర్చుకోవడం. 10 రూపాయలు పెట్టి మా ఆయన ఈ బుక్ కొనిచ్చాడు. ఇంగ్లీష్ అన్న నేర్చుకుందాం అనేసి అయితే కనుక దీన్ని చదవడం అయితే కనుక మొదలు పెట్టేశాను. అంతా పిల్లల చదువు ఉన్నట్టుంది కానీ నేర్చుకోవాలి కదా.
ఆయనైతే ఇదైతే నాకు చదువుతూ ఉన్నాను. ఇది ఎంత చదివినా బుర్రకు అస్సలు ఎక్కట్లేదు. మా ఆయన చదవడమే కాదు, దాన్ని ఒకసారి రాస్తూ ఉండు పలకలో అనేసి అన్నాడు. అనేసి నిన్న పోయి పలక కొనుక్కొచ్చుకున్నాను. ఈ టైంలో పలక అడుగుతున్నారు స్కూల్ మూసేటప్పుడు ఎందుకు అక్క అనేసి అడిగితే కనుక మా పాప ఏదో రాసుకోవాలని చెప్పాను. బాగుండదు కదా నేనే అలా రాయాలంటే కనుక, అందుకోసం అనేసి అలా అయితే కనుక చెప్పి అయితే పలక తీసుకొని వచ్చాను. టైం ఉండట్లేదు అసలు. ఆడికి కొంచెం టైం అనేది మార్చుకున్నాను. మ్యాక్సిమం అనేది సాయంకాలము కటింగ్ చేసేదాన్ని, మధ్యాహ్నం కటింగ్ చేస్తున్నాను. ఆ కటింగ్ చేసే సమయంలో ఇది చదవడం అయితే మొదలు పెడుతున్నాను. సాయంకాలం పూట చదువుతుంటే మా పాప ఏమంటుందంటే, చదివినా ఇది మమ్మీ నీకు బుర్రకెక్కదే అనేసి అనింది. బుర్రకెక్కదంటే చదివినా కానీ సాయంకాలం పూట బుర్రకెక్కదు, పొద్దున పూట చదువు అంటుంది. పొద్దున పూట ఏడ వస్తుంది ఫ్రెండ్స్, చదవడానికి వస్తుంది కానీ రాయడానికి రావట్లేదు నాకు అసలు. మామూలుగా ఇలా అయితే చదివేస్తున్నాను, రాయడానికి అయితే ఇంకా రావట్లేదు. దీనికోసం చాలా మటుకు కష్టపడుతూ ఉన్నాను. కానీ మా ఆయనకి చెప్పాను, కరెక్ట్గా నెల లోపల నేను ఇంగ్లీష్ బాగా నేర్చుకొని చదవడం రాయడం నేర్చుకుంటాను, మాట్లాడతాను కూడా అనేసి చెప్పాను. మాట మీద నిలబడతాను నేను మటుకు. అంటే మా ఆయన అన్నాడు, నువ్వు తలుచుకుంటే చేయగలవులే అనేసి. మా ఆయన అన్నెందుకైనా కానీ చదవాలి అనే ఒక ఆలోచనతో అయితే కనుక ఉన్నాను. మ్యాక్సిమం అనేది ట్రై చేద్దాం, ఏం చేస్తాం ఈ పనులు చేసుకుంటూ ఇది చేస్తూ అంటే టెన్షన్ టెన్షన్గా ఉంది. ఇంట్లో ఈ పనులు చేసే లోపల అనేది టైం కుదురుతుంది, మళ్ళీ ఇది అనే కల్లా కొంచెం ఇబ్బందిగా ఉన్నా కానీ నా కోసమే చెప్పాడు కదా మా ఆయన, నేర్చుకోవాలి, ఎవరన్నా మాట్లాడినప్పుడు నీకు వాళ్ళది మాటలు అర్థం కావాలి. కొంతమంది మన దగ్గరికి నన్ను చూసిన వాళ్ళైనా కానీ సబ్స్క్రైబర్స్ అందరూ చాలా బాగా మాట్లాడుతూ ఉన్నారు. అట్లా మాట్లాడినప్పుడు నేను సరిగా మాట్లాడలేకపోవడం, నేను మామూలుగా చెప్పండి ఓకే ఓకే అట్లా అంటుంటా కానీ పెద్దగా ఏం మాట్లాడను. ఏమైనా ఫోటో తీసుకున్నా అట్లా తీసుకున్నా అంటే ఆహా ఓకే ఓకే అన్నట్టే మాట్లాడతా కానీ ఏం పెద్దగా ఏం మాట్లాడట్లేదు. అందుకోసమని కొంచెం ఇది ఇంగ్లీష్ కొంచెం తెలిసిందా వాళ్ళు మాట్లాడేది కూడా మ్యాక్సిమం బాగా అర్థమవుతాయనే ఒక ఉద్దేశంతో నేర్చుకోవడం అయితే ఇంకా మొదలు పెట్టేశానండి. నేను మా ఆయన ఆలోచన బాగుందా, నా ఆలోచన బాగుంది నేర్చుకోవడంలో కామెంట్ అయితే చేయండి అబ్బా. సర్లేండి, ఇది చల్లగా అయిపోతూ ఉంది. ఇప్పుడైతే చేయలేదు, చేయడం అయితే 7 గంటలకే చేసేసాను. మళ్ళీ వేడి చేసుకున్నాను, చల్లగా ఉండేది అస్సలు తినబుద్ధి కాదు అందుకోసం.